ఊళ్ళో ఊళ్ళో ఎక్కడ విష్ణుపురి అని ఉంది? ఇది ఇది ఓ వేరుందా? నిర్వాణ నారాయణ భగవాన్ గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై జై
భారత్ మాతా కే జై శ్రీరామ్.
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అంటే చాలా చోట్ల ఉన్నప్పటికీ ఇంత ఇంత మూర్తి కేవలం ఇంత మూర్తి కేవలం నిర్మించిన వారి ఆర్తి వలనే వచ్చాడు తప్ప వారికి కీర్తినివ్వడానికి, మనందరికీ స్ఫూర్తినివ్వడానికి. లేకపోతే వస్తాడా ఇంత దూరం?
మన భారతదేశంలో ఏకైక భారతదేశంలో ఏకైక గుడి ఇదే.
అమ్మో అమ్మో బీభత్సం
ప్రపంచంలో రెండవ గుడి.
ఇంత స్వామి, అమ్మో ఊహకే అందదు. కాబట్టి ఇలాంటి నిర్మాణం చెయ్యాలనే సంకల్పం ఎవరికి కలిగిందో అతను ఖచ్చితంగా ముక్తిని పొందుతాడు.
నేపాల్
ఇంత చేసినందుకు ఆ నారాయణుడు, ఆ ముక్తినాథ్ ఉండేది కూడా నేపాలే.
అక్కడ
సో భగవంతుడి యొక్క అనుగ్రహం తనొక్కడే పొందడం కాకుండా ఎవరు దీని కర్త?
ఆయన సుబ్బరాజు గుప్తా గాని కాలం అయిపోయినారండి ఆయన.
ఓకే, పదేళ్ళు గ్యాప్ వచ్చిందా ఆయన మొదలెట్టాక?
సుబ్బరాజు గుప్తా గారు మళ్ళీ ఈయన వాళ్ళ పిల్లలు లేరనేసి వాళ్ళ అన్న కొడుకు సురేష్ సురేష్ స్వామి అక్కడికి వెళ్ళి నమూనా చూసుకొచ్చి ఇక్కడ చేస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ పది బాగుంది. చాలా చాలా సంతోషం.
నేపాల్
మరి చిన్న విషయం కాదు కదా, నా దేవుడు ఉన్నాడు, మళ్ళీ బయటికి వెళ్ళక దండం పెట్టు కాబట్టి మనం అందరం ఈ దేవాలయం పలమనేరుకి, పలమనేరే అనుకోలేక పలమనేరు Palamaner బెంగళూరు చెన్నై హైవే పక్కనే ఉంది.
గుడిలో పెట్టకూడదు. Palamaner ఆయన
ఊరికి ప్రారంభంలో అద్భుతమైన దేవాలయం. ఇంకేముందిలేండి, గట్టి ఓ సంవత్సరం పడుతుందా ఇంకా తక్కువే పడుతుందో, ఈ లోపల ఇదంతా పూర్తి అవుతుంది.
అయిపోతుంది. ఒక్క ఇది పూర్తయిన తర్వాత ఇంకా జనసందోహం ఇంకా ఇంకా పెరుగుతారు. మనందరికీ మన దేశంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. దురదృష్టం ఏమిటంటే ప్రోపగాండ లేదు చాలా విషయాల్లో. ప్రతి చోట ఒక విశేషం ఉంది. ఇన్ని విశేషాలు మనమేమో రివీల్ చెయ్యం, తెలుసుకోం. ఏ విశేషం లేనివాడు విషం కక్కుతూ వాడిది విశేషం అని చెప్పుకుంటూ దేశాల్ని, ధర్మాన్ని, సంస్కృతుల్ని, కుటుంబాల్ని పాడు చేస్తున్నాడు. మనకి బుద్ధి ఉండాలి, మనసులో శుద్ధి ఉండాలి, ధర్మనిష్ట ఉండాలి. ఈ దేశం ఋషిభూమి, ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి, ఇది జ్ఞానభూమి, ఇది వేదభూమి. ఇటువంటి భూమిలో పుట్టి ఏదో దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుని మన ధర్మాన్ని మనం పాడు చేసుకోవద్దు నానా. ఇలాంటి దేవాలయాలు లక్షలుగా కలిగినటువంటి దేశం ఇది. ఎంతోమందికి అన్నాన్ని, ఆత్మశాంతిని ఇచ్చేటువంటి సంస్కృతి మనదే. కాబట్టి ఇస్లాం నుంచి, క్రైస్తవం నుంచి మన దేశ ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనం తినేటప్పుడు, కొనేటప్పుడు కాస్త చూసుకుని చేయాలి. అర్థమైందా? కాబట్టి హిందువులు బాగుంటేనే దేశం బాగుంటుంది, భారతదేశం బాగుంటేనే ప్రపంచం బాగుంటుంది. ఎందుకు ఇట్లా చెప్తున్నావు రాధామనోహర్ అంటే, సర్వే జన సర్వే జన సర్వే జన అంటే అర్థమైంది?
అందరూ బాగుండాలి, సుఖశాంతులతో ఉండాలి.
ఆ చిన్న బిడ్డ చెప్తాడు ఈ మాట, వాడు హిందూ అయితే. హిందూ కాని వాడు అందరు సుఖం కోరుకోడు, అందరు మంచి కోరుకోడు. కాబట్టి హిందువే జగత్తుకి బంధువు. అర్థమైందా? అందరు చెప్పండి, హిందూ హిందూ అంటాను, జగద్బంధు అని చెప్పండి.
జగద్బంధు.
హిందూ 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 హిందూ.
జగద్బంధు జగద్బంధు జగద్బంధు.
మనం ఇంతకుముందు హిందూ హిందూ అంటే దేశకి బంధు అనేవాళ్ళం. హిందూ దేశానికి మాత్రమే బంధువు కాదు, జగత్తుకి బంధువు. అందుకని జగత్తు బాగుండాలంటే జ్ఞానం ఉన్న వాళ్ళు ఉండాలి, జ్ఞానం ఉన్న వాళ్ళు హిందువులు మాత్రమే. హిందుత్వాన్ని కాపాడితేనే ఈ ప్రపంచం బాగుంటుంది. సనాతన ధర్మం ఇది. ఎవరైనా ఎవరినైనా పూజించవచ్చు, ఎవరైనా భగవంతుని పొందడానికి చాలా మార్గాలు ఉన్నాయి, ఆ మార్గాల్లో ప్రయాణించవచ్చు. ప్రపంచాన్ని అతలాకుతలం చేసేటువంటి ఎడారి మతాల నుంచి కాపాడి ప్రపంచాన్ని కాపాడవలసిన బాధ్యత మన మీదే ఉంది. అన్నీ ఒకటే అబద్ధాలు చెప్పకుండా భగవద్గీత, భాగవతం, రామాయణం ఇవి చదవండి. వీటితో పాటు ఖురాను, బైబిల్ కూడా చదవండి. చదివి అన్నీ ఒకటే కాదని తెలుసుకుని ప్రపంచాన్ని రక్షించుకుందాం. ఇంత కష్టపడి ఎన్ని డబ్బులు పెడితే ఇంత వస్తుందండి, ఎంత కష్టపడితే. ఇటువంటి దేశాన్ని, ఇటువంటి ధర్మాన్ని నాశనం చేసేవాడికి భయ్యాలా అవుతాడు రా కుయ్య, ఆలోచించక్కర్లా. అందుకని మనం అన్నీ ఒకటే అయినటువంటి అబద్ధపు భ్రమ నుంచి బయటపడి సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, నిర్వాణ నారాయణ భగవాన్ కి, Palamaner భక్త బృంద కి, గోవిందా.
ఇది ఏకాదశి పేపర్ అండి. మొన్నే వెళ్ళింది కదా వైకుంఠ ఏకాదశి. అట్లా నెలకి రెండు వస్తాయి. అప్పుడు ఇందులో ఉన్నట్టు ఫాలో అవ్వండి. అందరు చెప్పండి. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ ముదీరయే.
నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయ
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం శ్రీ గురుం దీనతారిణం శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికే మూకం కరోతి వాచాలం పంగుం లంఘాయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం దీనతారణం శ్రీ చైతన్య ఈశ్వరం కృష్ణాయ వాసుదేవాయ
దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
నమ పంకజనాభాయ
నమ పంకజనాభాయ నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే.
నమ పంకజమాలినే నమ పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత
హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే.
రాధాకాంత నమోస్తుతే తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛ కల్ప స్వరూభ్యశ్చ కృప.
తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుఖే దేవి ప్రణమామి హరిప్రియే వాంఛ కల్ప స్వరూపస్య కృప.
జై సుభద్ర.
జై సుభద్ర.
జై జగన్నాథ్.
జై జగన్నాథ్.
జై బలదేవ్.
జై బలదేవ్.
జై సుభద్ర.
జై సుభద్ర.
అయిందా? అందరూ అయ్యారా? శ్రీల ప్రభుపాదికి, శ్రీ ఆదిశంకరాచార్య స్వామికి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ మధ్వాచార్య స్వామికి.
జై. జై.